neeri's imperial ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే విషయం లలితా సహస్రనామాలు మనోపరివర్తనలు. మనిషి జీవితంలో తన జీవితాన్ని సంస్కరించుకోవడానికి, సుధారించుకోవడానికి ఒక సులభ మార్గం ఏంటంటే నిత్యం దైవనామ స్మరణ, పారాయణం లేదా ఉపాసన. ఎవరి మనసులో అయితే దైవనామ స్మరణ నిత్యము జరుగుతూ ఉంటుందో వారి మనసు పవిత్రమై, పరిపూర్ణమై, ఉన్నతమై ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉండడానికి, సంస్కారవంతం కావడానికి, ధర్మ కర్మాచరణలను చేయడానికి, సులభమైన సుఖమైన జీవితాన్ని గడపడానికి అందరికీ అందుబాటులో ఉన్న సులభమైన సుఖమైన మార్గమే దైవనామ స్మరణ. ఇందులో భాగంగా మనము లలితా సహస్రనామాలను చెప్పుకుంటున్నాం. లలితా సహస్రనామాలు ఒక మనిషి యొక్క మానసిక పరిస్థితిలో ఎటువంటి మార్పులు తీసుకొస్తాయి, మనిషిలో ఎటువంటి పరివర్తనలు వస్తాయి, ఒక్కో నామాన్ని పఠించడం వల్ల ఆ నామం యొక్క ప్రభావం ఏంటి, మొత్తం నామాలని జపించడం వల్ల ఆ నామ పారాయణ ఉపాసన మన జీవితంలో తెచ్చే మార్పు ఏమిటి, ఇవన్నీ మనం చెప్పుకుంటున్నాము. ఇందులో భాగంగా ఇప్పటి వరకు 87 శ్లోకాల వరకు లలితా సహస్రనామాలు చెప్పుకున్నాము. శ్లోకాలు అయితే 87 అయినాయి, కానీ నామాల సంఖ్య పరంగా అయితే 403 నామాలు కంప్లీట్ చేసుకున్నాము. ఈరోజు 404వ నామమైన భక్తహార్ధ తమోభేద భానుమద్భాను సంతతి అనే నామంతో ప్రారంభించి 415వది అయిన మనోవాచామ గోచర అనే నామంతో ముగిద్దాము. అందరూ ఈ నామాల యొక్క ప్రభావము మన మనసు మీద ఎలాంటి మార్పుని, పరిణామాలని తీసుకొస్తుందో చూద్దాం. ముందుగా శ్లోకం చెప్పి తర్వాత ఒక్కొక్క నామమే దాని ప్రత్యేకత ఏంటో చూద్దాం. భక్తహార్ద తమోభేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి శివప్రియా శివపరా శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర. ఇవి రెండు శ్లోకాలు. ఇందులో ఒక్కొక్క నామమే చెప్పుకుందాం. భక్తహార్ధ తమోభేద భానుమద్భాను సంతతి, ఇదంతా ఒకే నామమే. ఈ నామానికి అర్థం ఏంటంటే భక్తుల హృదయగతమైన అంధకారాన్ని పారద్రోలి వాళ్ళల్లో కాంతిని నింపే మహాకిరణ పరంపర వంటిది అని అర్థం. అంటే భక్తుల హృదయంలో ఎటువంటి అంధకారము ఉంటుంది అంటే అజ్ఞాన అంధకారం అనేది ఉంటుంది. ఈ అంధకారాన్ని, ఈ చీకటిని పారద్రోలేటటువంటి మహాకాంతివంతమైన, అంటే మహాకాంతివంతంగా కిరణాలు ఎప్పుడు ఉంటాయంటే మధ్యాహ్నం పూట ఉంటాయి. ఆ విధంగా మధ్యాహ్నం పూట ప్రసరించే కాంతి కిరణాల వంటి కేవలం కాంతి కిరణాలు కాదు, కాంతి కిరణాల పరంపర, అఖండ కిరణాలు అన్నమాట. కిరణాల పుంజము అని చెప్పవచ్చు. ఆ కిరణాల పుంజము వంటిది అని అర్థం. ఆ కిరణాలు మనకి జ్ఞానానికి ప్రతీక అన్నమాట. మనలో జ్ఞానాన్ని పెంపొందించుకోగలగడానికి ఈ కిరణాలు సహకరిస్తాయి. ఈ నామ ప్రభావం మన మనసు మీద ఎలా ఉంటుందో చూద్దాం. మనుషుల్లో చాలామందికి జ్ఞాన మార్గం వైపు వెళ్ళడానికి కష్టపడుతుంటారు. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనము చిన్నప్పుడు అందరము స్కూల్కి వెళ్తాము. మన క్లాస్లో కొంతమంది బాగా చదువుతారు, కొంతమంది యావరేజ్గా చదువుతారు, కొంతమంది బిలో యావరేజ్ కావచ్చు, పూర్తిగా చదవడం అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు. పిల్లలందరిలో కూడా ఒకే రకమైన తెలివితేటలే ఉండొచ్చు, ఒకే రకమైన ఐక్యూ లెవెల్స్ ఉండొచ్చు. కానీ వాళ్ళు చదివే విధానంలో వాళ్ళకున్న ఆసక్తిలో తేడా ఉండడం వల్ల కొంతమంది బాగా చదువుతారని, కొంతమంది చదవరని మనము ఇలా క్లాసిఫికేషన్ చేస్తామన్నమాట. వాళ్ళల్లో ఆసక్తి కొంతమందిలో కలగడానికి, కొంతమందిలో కలగకపోవడానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. అది పక్కన పెట్టేస్తే ఒక విషయాన్ని ఒక వ్యక్తి బాగా నేర్చుకుంటున్నాడు, ఒక వ్యక్తి నేర్చుకోవడం లేదు అంటే అక్కడ ఏమై ఉంటుందంటే వాళ్ళకి ఆ విషయం పట్ల నేను ఈ జ్ఞానాన్ని పెంచుకోవాలి, ఈ విషయాన్ని తెలుసుకోవాలి అనే ఒక ఆసక్తి అనేది కొంతమందికి ఉంటుంది. అంతే తెలివితేటలున్నా కూడా కొంతమందికి ఆ విషయాన్ని తెలుసుకోవాలి అనే ఆసక్తి ఉండదు. లౌకిక జ్ఞానం చాలా బాగా ఉంటుంది, కానీ విషయ పరిజ్ఞానాన్ని పెంచుకోవడంలో వాళ్ళకి ఆసక్తి అనేది తక్కువ అయి ఉంటుంది కదా. అటువంటి వారికి వారి లౌకిక జ్ఞానానికి తోడుగా విషయ పరిజ్ఞానాన్ని కూడా గ్రహించగలగడానికి వాళ్ళలో ఆసక్తిని రేకెత్తించి, అంటే వాళ్ళలో ఉన్న అనాసక్తిని పోగొట్టి జ్ఞాన మార్గాన్ని తెలియజేసి వాళ్ళలో సంతోషాన్ని, తృప్తిని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అంటే ఇక్కడ ఇంకా వివరంగా చెప్పాలంటే లౌకిక జ్ఞానం అనేది మంచిది. ఒక వ్యక్తి వ్యాపారం చేస్తున్నాడు, లాభాలు గడిస్తున్నాడు, అంతా బాగుంది, మంచిదే. కానీ దానికి తగ్గట్టుగా ధర్మము, సామాజిక స్పృహ ఇవన్నీ కూడా కలిగి ఉంటే మరింత బాగుంటుంది కదా. అటువంటి ఒక మంచి సంస్కారాన్ని ఈ నామము కలుగజేస్తుంది. తర్వాత 405వ సంఖ్య గలది శివదూతి. మనము గత వీడియోలో ఏం చెప్పుకున్నామంటే కామేశ సంబంధమైన నామాలు ఉన్నాయి కదా అమ్మవారి సహస్రనామాల్లో, అవి చెప్పుకుంటే దాంపత్య సంబంధమైన కోరికలు నెరవేరుతాయి అని చెప్పి చెప్పుకున్నాం కదా. అంటే కామేశ జ్ఞాత సౌభాగ్య, కామేశబద్ధ మాంగళ్య, కామేశ్వర ప్రాణనాడి, కామేశ్వర ప్రేమరత్న, ఇలా కామేశ అనే పదముతో కూడిన నామాలన్నీ కూడా దాంపత్య సంబంధమైన మంచి మార్పులను కోరుకునే వాళ్ళు ఉపాసించాలి అని చెప్పుకున్నాం కదా. ఆ విధంగా ఇక్కడ ఈ 405వ సంఖ్య గల శివదూతి అనే నామం నుంచి మనోవాచామ గోచర వరకు కూడా ఉన్న నామాలన్నిటినీ కూడా ఇంట్లో నిత్యము శుభాలనే శుభకార్యాలనే జరగాలని కోరుకునే వాళ్ళు ఉపాసించాలి. నిజానికి అమ్మవారి అన్ని నామాలు కూడా మంగళప్రదమైనవే. నిత్యము స్మరిస్తూ ఉంటే నిత్యము శుభాలే జరుగుతాయి, అందులో సందేహం లేదు. కానీ ప్రత్యేకించి ఏవైనా కోరికలు ఉన్న వాళ్ళు వాళ్ళ కోసం కొన్ని ప్రత్యేకమైన నామాల ఉపాసన వల్ల మరింత ఎక్కువ మంగళత్వాన్ని, శుభత్వాన్ని, మానసిక స్థిరత్వాన్ని పొందుతారు. ఇది గమనించాల్సిందిగా మనవి. ఈ నామాలన్నిటికీ సంబంధమైన ఒక ప్రత్యేకమైన ఒక ప్రభావం ఏంటంటే, మన ఇంటి బయట అంటే బయట తిరుగుతుంటాం కదా మన వ్యవహారాల రీత్యా, అక్కడ మనకు ఎదురయ్యే దుష్పరిణామాలు మన మీద ప్రభావం చూపకుండా, అంటే మనము రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎవరైనా కాస్త విలాసవంతంగా కనిపిస్తూ ఉంటే వారిలాగా మనము విలాసమైన జీవితాన్ని గడపలేదే అని మనసులో బాధపడుకోవడము, బయట జరిగే గొడవలు, అన్యాయాలు ఇవన్నీ కూడా మన మనసులోకి చెడు ప్రభావాన్ని తీసుకురాకుండా ఆపగలిగే శక్తి ఈ నామాలకి ఉంది. అందుకే మన పెద్దవాళ్ళు ఏదైనా ఇతరత్ర ఆలోచించకుండా నిత్యము మనసులో దైవనామ స్మరణనే చేయమంటారు. ఎందుకంటే ప్రపంచంలో జరిగే ప్రతి విషయము మనము గమనిస్తూ పోతూ ఉంటే దాన్ని మన మనసు దాకా తెచ్చుకుంటే మనసు శాంతిని కోల్పోతాము, మన జీవితాన్ని మనమే నాశనం చేసుకుంటున్నట్టుగా తయారవుతుంది. కాబట్టి భగవన్నామ స్మరణ అనేది మనకు ఒక రక్షణ కవచంలాగా ఉంటుందని పెద్దవాళ్ళు చెప్తారు. సరే, ఇప్పుడు మనము ఈ శివదూతి అనే నామ ప్రత్యేకత ప్రభావం చూద్దాం. ఈ నామ అర్థం ఏంటంటే, శివదూతి అంటే శివుని వద్దకు పంపే దూతిక అని అర్థం. ఇక్కడ శివుడి వద్దకు అంటే అర్థం ఏంటంటే భక్తిపరమైన మార్గంలో వెళ్ళడానికి మార్గం చూపేది అని అర్థం. శివ అంటే ఇక్కడ శివుడు అని అర్థం కాదు, మనకు మేలు చేసే మంగళప్రదమైన భగవత్పరమైన మార్గంలో నడవడానికి అవతరించిన ఒక దైవదూతగా చెప్తారు అమ్మవారిని. ఈ నామ ప్రభావంతో మనకు ఏంటంటే నిత్యము మన జీవితంలో ఎదురయ్యే సంఘటనల వల్ల ఏవైనా సమస్యలు వస్తే వాటి పరిష్కార మార్గాన్ని జాగ్రత్తగా ఎంచుకోగలిగే ఒక మానసిక సామర్థ్యము ఏర్పడుతుంది. మనకు జీవితంలో సమస్యలు ఖచ్చితంగా ఎదురవుతాయి. సమస్యలు లేని జీవితం అనేది ఉండదు. కానీ ఎదురయ్యే సమస్యలని జాగ్రత్తగా పరిష్కరించుకోగలగడమే మన ముందున్న కర్తవ్యం. ఎవరైతే సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించుకోగలుగుతారో వారు జీవితాన్ని ప్రశాంతంగా గడుపుతారు. అటువంటి ప్రశాంతమైన జీవితమే మనకు లభిస్తుంది ఈ నామాల వల్ల.
తరువాతి నామం శివారాధ్య. ఈ నామానికి అర్థం ఏంటంటే శివుడి చేత ఆరాధింపబడినది లేదా శివుడి చేత ఉపాసించబడినది అని అర్థం. మనము ఇదివరకు శారదారాధ్య అనే నామంలో ఏం చెప్పుకున్నామంటే పండితుల చేత ఆరాధింపబడినది అని చెప్పుకున్నాం. అక్కడ పండితుల చేత అయితే ఇక్కడ సాక్షాత్తు శివుడి చేత కూడా ఆరాధింపదగినది అనేది ఇక్కడ అర్థం అనమాట. ఇదివరకు నామంలో మనం ఏం చెప్పుకున్నాము? మన జీవితంలో ఎదురయ్యే సమస్యలకి పరిష్కారాన్ని వెతుక్కొని ఒక చక్కని పరిష్కారాన్ని ఎంచుకుంటాము, మనలో సామర్థ్యాన్ని పెంచుకుంటాము అని చెప్పి అనుకున్నాం కదా. ఈ నామం ఏంటంటే మనలో ఉన్న ఈ సమస్య పరిష్కారము అనే ఒక క్వాలిటీ ద్వారా ఇతరుల చేత గౌరవింపబడి ఆదరింపబడి ఉన్నతమైన జీవితాన్ని గడుపుతాము. మనము జ్ఞానాన్ని ఎందుకు పెంచుకుంటాము? ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించుకోవడానికి తగిన ఆయుధంలాగా ఉపయోగించుకోవడం కోసమే కదా. అటువంటి జ్ఞానము, అటువంటి ఆయుధము, ఆ శక్తి మనలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము ఇతరుల చేత గౌరవింపబడతాము. తర్వాతి నామం శివమూర్తి. శివమూర్తి అంటే సాక్షాత్తు శివుడి స్వరూపము అని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ఈ నామ ప్రభావమే మనలో ప్రత్యక్షంగా కనిపిస్తుంది. ఏంటంటే మనము ఒక మంగళకరమైన సుందరమైన ఒక మంచి రూపంలో ఒక మంచి మూర్తిత్వాన్ని కలిగి ఉంటాము. భగవద్ ఉపాసకులను గమనిస్తే వాళ్ళలో ఒక దివ్యమైన కళ, కాంతి అనేది వాళ్ళలో కనిపిస్తుంది. ఇక్కడ భగవద్ ఉపాసకులు అంటే కేవలం ఆధ్యాత్మికమైన ఒక భగవంతుణ్ణి ఒక విగ్రహ రూపంలో ఉపాసించే, లేదంటే ఒక మూర్తి రూపంలో ఉపాసించే, ధ్యానించే అని అర్థం కాదు. జ్ఞాన సంబంధమైన, మేధో సంబంధమైన ఉపాసకులకు కూడా ఒక మంచి వర్చస్సు వాళ్ళ మొహంలో కనిపిస్తుంది. వారిలో మనకు కనిపించే ఆ వర్చస్సే శివమూర్తి అని చెప్పొచ్చు. అవి సాధ్యమవుతాయి ఈ నామాల పారాయణం వల్ల. తర్వాతి నామం శివం కరీ. ఈ నామ అర్థం ఏంటంటే శుభములను చేకూర్చున్నది. అమ్మవారు ఎప్పుడూ కూడా శుభాలనే ఇస్తుంది. మరి ఎప్పుడూ శుభాలనే ఇస్తే మరి ఇంతమందికి ఇన్ని సమస్యలు ఎందుకు అనే అనుమానం రావచ్చు. ఆమె శుభాలనే ఇస్తుంది, మనమే కోరుకోము, సరైన కోరికలని కోరమన్నమాట. ఇందుకు నేను ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. మనకేదైనా ఒక కష్టము, ఇబ్బంది వచ్చిందనుకోండి, దేవుడా నాకెందుకు ఈ కష్టాన్ని ఇచ్చావు, నాకెందుకు ఈ ఇబ్బందిని ఇచ్చావు అని దేవుణ్ణి ఎదురు ప్రశ్నించకుండా, దేవుడా తొందరగా నన్ను ఈ పరిస్థితి నుంచి బయటపడేసేయి అని ప్రార్థిస్తే, నాకు ఒక మంచి పరిస్థితి నీవు అని కోరుకుంటే మన కోరిక నెరవేరుతుంది.
నన్నెందుకు ఇలా ఇబ్బందుల్లో వేశావు అని ప్రశ్నిస్తే ప్రశ్నలాగే ఉండిపోతుంది. అలా కాకుండా మనం మార్పును, మంచి మార్పును కోరుకుంటే, మంచి కోరికను కోరుకుంటే అదే నెరవేరుతుంది. కాబట్టి శుభాన్ని కోరుకోవాలా అశుభాన్ని కోరుకోవాలా అనేది మన చేతుల్లో ఉంటుంది. ఆమె నిత్యము శుభాలని ఇవ్వడానికే రెడీగా ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఏదైనా కోరుకునేటప్పుడు జాగ్రత్తగా కోరుకోవాలి మనము. భగవంతుడు ప్రత్యక్షమైతే ఎటువంటి కోరికను కోరుకోవాలి అనడానికి ఒక సరదా కథ ఉంది. నెక్స్ట్ ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు మనం చెప్పుకుందాం. ఈ నామ ప్రభావంతో మనలో ఏం కోరికలు కోరాలి, ఎలా కోరాలి అనేటటువంటి ఒక జాగరూకత ఏర్పడుతుంది. ఇది కేవలం దేవుడి దగ్గర అని మాత్రమే కాదు, మన పెద్దవాళ్ళ దగ్గర, అధికారుల దగ్గర మనం ఏదైనా సంప్రదింపులు జరిగేటప్పుడు ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడి మన కార్యక్రమాల్ని నెరవేర్చుకోవాలి అనే ఒక రకమైన సమయస్ఫూర్తి లాంటిది ఏర్పడుతుంది. తర్వాతి నామం శివప్రియ. శివప్రియ అంటే శివుడికి ఇష్టమైనది లేదా ప్రియమైనది అని చెప్పొచ్చు. నిజానికి శివుడికి ఎప్పుడు ఇష్టమయ్యేది, ఎప్పుడు ప్రియంగా ఉండేది ఏంటంటే ఆయన యోగము లేదా జ్ఞానము. అవే మనకు ఆయన ప్రసాదించేది. అవే అమ్మవారి స్వరూపాలు కూడా. ఆయన శివారాధ్య అనే నామంలో కూడా అదే ఉద్దేశం. ఆమె జ్ఞానస్వరూపిణి, నిత్య చైతన్య స్వరూపిణి కాబట్టి శివుడి చేత కూడా ఆరాధింపబడుతుంది అనేది, శివుడికి ఇష్టమైనది అనేది ఈ నామంలో అర్థం. ఈ నామ ప్రభావంతో ఏంటంటే మనకి ఎప్పుడూ మంగళకరమైన వాటి మీదే ఇష్టం ఉండేటట్లుగా మన మనసుని అలవాటు చేస్తుంది. ఉదాహరణకు చెప్పాలంటే మనమందరము సినిమాలు చూస్తున్నాం అనుకోండి. కొంతమంది ఎటువంటి సినిమాలు ఇష్టపడతారు? పూర్తిగా హాస్య సంబంధమైన కామెడీ మూవీస్ని ఎక్కువ ఇష్టపడతారు. కొంతమంది యాక్షన్ మూవీస్ని ఇష్టపడతారు. కొంతమంది హారర్ మూవీస్ని ఇష్టపడతారు. ఇవన్నీ ఎందుకు అలా ఇష్టపడతారంటే వాళ్ళ వాళ్ళ మానసిక స్థితులను బట్టి కూడా ఆ ఇష్టాలు అలా బయటపడుతూ ఉంటాయి. ఈ మానసిక పరిస్థితులు అజాగ్రత్తగా ఎక్స్ట్రీమ్ లెవెల్లోకి వెళ్ళిపోయి వాళ్ళ జీవితాల్ని పాడు చేయకుండా, అధోగతి పాలు చేయకుండా, తాత్కాలికంగా అవి కోరుకున్నా, అంటే ఎవరైతే క్రైమ్ని, హారర్ని ఎక్కువ ఎంజాయ్ చేస్తుంటారో వాళ్ళ మైండ్ ఆలోచిస్తే కాస్త భయంగా అనిపిస్తుంది కదా. తాత్కాలికంగా అటువంటి స్థితిలో ఉన్నా కూడా వాళ్ళు మళ్ళీ నార్మల్ మైండ్ సెట్తో ఉండేటట్లుగా ఈ నామము జాగ్రత్త చేస్తుంది. తరువాతి నామం శివపరా. ఈ నామానికి అర్థం ఏంటంటే శివుడు పరబ్రహ్మ అంటే పరమావధిగా కలుగజేసేది. ఇక్కడ శివుడు అంటే ఒక జ్ఞాన స్వరూపము చెప్పొచ్చు, మంగళ స్వరూపము అని చెప్పొచ్చు, మోక్షము అని కూడా చెప్పొచ్చు. ఇవన్నీ పరమావధిగా కలిగి ఉండేది అని అర్థం ఇక్కడ. ఇందాకటి నామంలో మనం ఏం చెప్పుకున్నాం? శివప్రియ అంటే జ్ఞానాన్ని ఇష్టపడేది. ఇవన్నీ చెప్పుకుంటూ మనుషుల్లో ఒక్కొక్క రకమైన ఇష్టాన్ని కలిగి ఉంటారు అని చెప్పుకున్నాం కదా. ఎవరు ఎటువంటి ఇష్టాన్ని కలిగి ఉన్నా అల్టిమేట్గా వాళ్ళలో ఒక జ్ఞానము అనే ఒక కంట్రోలింగ్, ఒక కమాండింగ్ స్పేస్ అనేది ఉంటే, ఒక బటన్ అనేది ఉంటే, అంటే ఈరోజు మనము ఒక క్రైమ్ మూవీ చూస్తున్నాం, ఒక హారర్ మూవీ చూస్తున్నాం, కానీ ఆ మూవీస్ యొక్క ప్రభావం మన మీద పడకూడదు అనే ఒక జ్ఞానాన్ని మనలో కలిగి ఉండాలి. ఈవెన్ కామెడీ చూస్తున్నా కూడా లైఫ్ అంతా ఇంత కామెడీగా ఇంత స్మూత్గా ఉండదు, జాగ్రత్తగా ఉండాలి అనే ఒక సెన్స్ అనేది కలిగి ఉండాలి. వీటన్నిటికీ ఒక సెంట్రల్ కంట్రోలింగ్ పాయింట్ అనేది మనకు జ్ఞానము అనేది. ఆ జ్ఞానమే పరమావధిగా కలిగి ఉంటుంది అమ్మవారు. అటువంటి జ్ఞానాన్ని మనకు ఇస్తుంది, మనకి హద్దులని నియమిస్తుంది. హద్దులు అంటే లిమిట్స్ అని కాదు, బౌండరీస్ అని కూడా కాదు, కర్తవ్యాన్ని తెలియజేస్తుంది. తర్వాతి నామం శిష్టేష్ట. శిష్ట అంటే మంచివాళ్ళు, బుధజనులు, సజ్జనులు అని చెప్పొచ్చు. శిష్ట ఇష్ట అంటే సజ్జనుల యందు ఇష్టము కలిగినది అని అర్థం. ఇంకో రకంగా సదాచారాన్ని అనుసరించే వాళ్ళు, క్రమశిక్షణాపరులు అని అర్థం. మంచి ప్రవర్తన కలిగిన వాళ్ళు, ఇలా రకరకాలుగా అర్థాలు తీసుకోవచ్చు. మనం సమయాచార తత్పర అనే నామంలో చెప్పుకున్నాం కదా, ఎవరైతే సమయాచారాన్ని సదాచారాన్ని పాటిస్తారో వారంటే అమ్మవారికి చాలా ప్రీతి అని చెప్పుకున్నాం కదా. సదాచారం అంటే కూడా ఏంటో చెప్పుకున్నాం మనం. ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ఎవరైతే తమ కర్తవ్యాన్ని తాము బాధ్యతాయుతంగా నెరవేర్చుతారో, తర్వాత వాళ్ళ వాళ్ళ ఆశ్రమ ధర్మాలని అంటే బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, తర్వాత సన్యాసము, ఇలాంటి ఎవరెవరి ఆశ్రమ ధర్మాలను వాళ్ళు అంటే ఖచ్చితంగా నెరవేర్చే వాళ్ళని వీళ్ళందరినీ కూడా శిష్టులుగా చెప్పొచ్చు. ఇలాంటి వాళ్ళని ఇష్టపడేది అమ్మవారు. ఇంకో రకంగా శిష్టులు అంటే జ్ఞానవంతులు, యజ్ఞయాగాదులు చేసేవాళ్ళు అని కూడా అర్థం ఉంది. సో వాళ్ళని ఇష్టపడేదని కూడా అర్థం ఇక్కడ. ఈ నామ ప్రభావము చూద్దాం. మంచి లక్షణాలు, ఉత్తమమైన లక్షణాలు, సదాచార ప్రవర్తన చేసేవాళ్ళు వీళ్ళంటే సమాజంలో ఎవరైనా గౌరవిస్తారు, అందరూ ఇష్టపడతారు. ముందు నామంలో చెప్పుకున్నాం కదా, జ్ఞానాన్ని కలిగి ఉంటాం, కర్తవ్యాన్ని తెలుసుకుంటాం. సో ఇలాంటి వాటి అన్నిటి వల్ల మనలో కార్యనిర్వహణ శక్తి, సమర్థత పెరుగుతాయన్నమాట. అప్పుడు ఖచ్చితంగా మనకి గౌరవమే దక్కుతుంది. తరువాతి నామం శిష్ట పూజిత.
ఇక్కడ శిష్ట అంటే అదే అర్థమే తీసుకోవచ్చు. శిష్టజనులు అంటే సజ్జనులు అనొచ్చు, సదాచార ప్రవర్తకులు అనొచ్చు, వారి చేత పూజింపబడేది అని అర్థం. మనలో ఎప్పుడైతే ఉన్నతమైన లక్షణాలు, ఉన్నత భావాలు ఉంటాయో గొప్ప గొప్ప వారి చేత కూడా మనము గౌరవింపబడతాం కదా. అలా సంఘంలో మనకంటూ ఒక గౌరవము, ఆదరణ, ఒక స్థానము, మంచి స్థానం అనేది మనకు మనము ఏర్పాటు చేసుకోగలుగుతాము. తర్వాతి నామం అప్రమేయ. ఇక్కడ ప్రమేయము అంటే ఒక ప్రమాణము, ఒక కొలత, ఒక లెక్క అని చెప్పొచ్చు అనమాట. లేదా ఒక అవధి అని కూడా చెప్పొచ్చు. అప్రమేయ అంటే కొలతలలో చెప్పడానికి సాధ్యము కానిది, ప్రమాణములు లేనిది. మనం నిరుపమాలో చెప్పుకున్నాం కదా, ఉపమానము పోల్చి చెప్పడానికి పోలిక లేనిది, ఆమెని ఆమెతోనే పోల్చాలి అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ అప్రమేయాలో చెప్పాలంటే ఆమెని ఆమె శక్తులని ఒక పరిమాణంలో, ఒక ప్రమాణంలో కొలిచి చెప్పాలంటే సాధ్యము కాదు కాబట్టి ఆమెని అప్రమేయ అన్నారు. అందుకే ఆమెని కొలతలు లేనిది అని చెప్పేశారనమాట. అప్రమేయ అంటే ఒకే ఒక మాటలో చెప్పాలంటే కొలతలు లేనిది, ప్రమాణము లేనిది అని చెప్పడం. ఈ నామ ప్రభావంతో ఏంటంటే మనము కూడా ఇతరులకు అందనంత ఉన్నతంగా మన జీవితాన్ని మలుచుకోగలుగుతాం. మనం ఇతరులతో పోల్చుకోకుండా ఇతరులే మనల్ని ప్రమాణంగా తీసుకునే అంత ఉన్నతంగా తయారవుతామన్నమాట. మనలోని శక్తి సామర్థ్యాలను పెంచుకుంటూ మన చుట్టూ అందరినీ జ్ఞానవంతులను, సదాచార ప్రవర్తకులతోనే సాహచర్యం చేస్తూ సమాజంలో ఒక గౌరవమైన ఉన్నతమైన స్థితిలో ఉండగలుగుతాము. తరువాతి నామం స్వప్రకాశ. ఈ నామానికి అర్థము తనంతట తానే ప్రకాశించేది, వెలిగేది అని అర్థం. స్వయంభూ అని చెప్తాం కదా విష్ణు సహస్రనామాల్లో, స్వయంగా వెలసినది అని చెప్తాం కదా. అమ్మవారు కూడా ఎలా ప్రకాశిస్తుంది అంటే ఆ ప్రకాశం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఎక్కడి నుంచో వచ్చినది కాదు, అది అలా ఆవిర్భవించింది అంతే. అంటే ఆ వెలుగుకి పుట్టుక మొదలు అనేది లేదు. ఈ నామ ప్రభావంతో ఏంటంటే మనలో జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. స్వయం ప్రకాశితులమై అంటే మనలో మనమే ఆలోచిస్తూ జ్ఞానాన్ని పెంచుకుంటూ మనకున్న పరిజ్ఞానాన్ని కాపాడుకుంటూ ఇతరులకు వెలుగునిచ్చే ఒక ప్రకాశంలాగా తయారవుతామన్నమాట. అంటే ఆదర్శమవుతాము అని చెప్పొచ్చు. అంటే మనలో ఉన్న మంచి బుద్ధి చేత, ఇంద్రియ నిగ్రహం చేత, జ్ఞానము చేత ఇతరులకు మనము వెలుగునిచ్చే ఒక చిన్న దీపములాగా, దీప కళికలాగా ఉంటామన్నమాట.
తర్వాతి నామం మనోవాచామగోచర. ఈ నామానికి అర్థం ఏంటంటే మనో అంటే మనస్సు చేత, వాచ అంటే వాక్కుల చేత, వాచ అగమగోచర, వాచ అంటే మనస్సు చేత వాక్కుల చేత గోచరము కానిది అంటే మనము గ్రహించడానికి సాధ్యము కానిది అని అర్థం. అంటే అవ్యక్త అవికార అని చెప్పుకుంటుంటాం కదా. అంటే వ్యక్తము అంటే మనకు తెలియనిది, రహస్యంగా ఉంటుందని కానీ, ఒక ఆకారంలో ఉండదు అని కానీ ఇలా చెప్తుంటాం కదా. ఆ విధంగా మన మనస్సుకి, మాటలకి, తర్వాత మన దృష్టికి కూడా గోచరము కానిది అని అర్థం. ఈ నామ ప్రభావం ఏంటంటే మనలో ఒక అంతర్మథనము అనేది మొదలవుతుంది. అంటే అంతర్మథనము అంటే మనల్ని మనము తెలుసుకోవాలి అనే ఒక జ్ఞానము. నువ్వు భగవంతుడిని తెలుసుకోవాలంటే నిన్ను నువ్వు తెలుసుకో అని చెప్తుంటారు కదా మన పెద్దవాళ్ళు. భగవంతుడు ఎక్కడో లేదు, నీలోనే ఉన్నాడు, నిన్ను నువ్వు తెలుసుకుంటే భగవతత్వం అర్థమవుతుంది అని మన పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో చెప్తున్న ఒక పరమ నిత్య సత్యం. ఆ సత్యము అనేది మనము తెలుసుకోవడం కోసమే అంతర్మథనము అనేది మొదలవుతుంది. దాన్నే జ్ఞానాన్వేషణ, సత్యాన్వేషణ అని కూడా అంటారు కదా. అది చేసే వాళ్ళకి, అది మొదలుపెట్టిన వాళ్ళకి అహంకారము, కోపము, లౌకిక విషయలాలస ఇవన్నీ ఏవి ఉండవు అన్నమాట. ఇటువంటివి ఒక పవిత్రమైన మార్గం ఏంటంటే అంతర్మథనం అనేదే. దీన్నే అంతర్యాగముగా మలుచుకుంటే ఈ అంతర్మథనం యొక్క ఫలితము మనకు దక్కినట్టే, ఇది మనకు సాధ్యమవుతుంది. ఇవి ఈరోజు మనం చెప్పుకున్న లలితా సహస్రనామాలు. మనిషిలోని వివిధ రకాల వికారాలు తొలగి ఎలా సంస్కరింపబడతాడు అని చెప్పడానికి కొన్ని ఉదాహరణలు. ఇవన్నీ మీకు నచ్చాయని అనిపిస్తే ఒక లైక్ చేయండి. మరో వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you. Have a nice day.